Hi అండి, welcome to my channel. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి బుట్ట చేతులు ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూస్తున్నామండి. అంటే మనం క్లాత్ని బట్టి తీసుకోవాలండి మనకి. అంటే మీకు మోడల్ చెప్తున్నాను, మీకు కావాల్సిన సైజులో మీరు తీసుకోవచ్చు. నేను 6 అంగుళాలు తీసుకుంటున్నానండి. ఇక్కడ 6 అంగుళాలు తీసుకుంటున్నాను. ఇలాగా ఇక్కడ నుంచి కూడా మీరు 6 అంగుళాలు తీసుకోండి. అంటే మన సైజుని బట్టి తీసుకుంటామని చెప్పాం కదా. ఇదిగోండి, ఇక్కడ కూడా ఇలా వేసుకున్నాను. మనం దీన్ని ఇలా డ్రా చేసేసుకోండి. మీరు ఇలా డ్రా చేసేసుకుని మామూలు చేతుల్లాగేనండి ఇవి కూడా. ఇక్కడ ఉన్నాయి కదండి, మనం ఇక్కడ నుంచి అయితే 2.5 పెట్టుకుంటాం కదా, ఇక్కడ నుంచి 2.5 పెట్టుకుంటాము. మామూలుగా హ్యాండ్స్కి అయితే 2.5 వరకు పెట్టుకుంటాము. దీనికి అలా కాదండి, బుట్ట చేతులు కదండి. మనకి ఇక్కడ సైడ్ వచ్చాయి కదా, మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ 2 అంగుళాల వరకు, అంటే ఇటు నుంచి 2 అంగుళాలు, అంటే ఇక్కడ వరకు, ఇటు నుంచి 4 అంగుళాల వరకు పెట్టుకోవచ్చు మనం. ఈ చేతులు బుట్ట చేతులు పెద్ద సైజు కావాలంటే వేరే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ వరకు డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నాం మనం. దీన్ని ఈ విధంగా ఇలా చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కట్ చేసుకుని మనం ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుని మనం ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాము. దీన్ని మనం షేప్ ముక్కలకి వేస్తాం కదండి, ఎదర డాట్స్ వేస్తాం కదా, అలాగ మనం ఏంటంటే ఇక్కడ నుంచి కొంచెం మనకి కావాల్సినంత పెట్టుకోవచ్చు లూజు. ఇదిగోండి ఈ విధంగా చేసుకుని దీన్ని కూడా ఇలా కట్ చేస్తున్నాను. ఇదిగోండి మనకి కట్ చేస్తే ఈ విధంగా వచ్చింది. దీన్ని మనం హ్యాండ్స్ మామూలు క్లాత్ మీద కట్ చేస్తున్నానండి. కట్ చేసి ఏ విధంగా కుట్టాలనేది చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఇదిగో క్లాత్ ఇలాగ 4 మడతలు తీసుకున్నాము హ్యాండ్స్కి. అంటే ముందు మనం పేపర్ కట్ చేసుకున్నాం కదండి, దీని మీద ఇలా పెట్టేసుకుంటున్నాం అనమాట. పెట్టుకొని అంటే మనకి కావాల్సిన సైజులో తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకుని మిడిల్లో ఇలాగ మనం షేప్ ముక్కకి ఇలాగ డాట్స్ కింద వేసుకుంటాం కదా, అలా తీసుకున్నామండి. దీనికి మనం ఏంటంటే సారీస్ కానీ మనకి సారీస్లో ఉంటాయి కదండి కలర్స్, దాన్ని బట్టి మనకి కలర్ కాంబినేషన్ ఏదైతే అది మనం బెల్ట్ కింద వేసుకోవచ్చు. దీనికి గ్రీన్ ఉంది కాబట్టి గ్రీన్ వేస్తున్నానండి నేను. దీన్ని ఏ విధంగా కుట్టాలనేది ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి మనం కట్ చేసినప్పుడు ఇలా ఉంది. దీనికి మిడిల్ ఇలాగ నాటు పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకున్నామండి నాటు. ఇదిగోండి మనం తిరిగేసుకుని ఈ రెండు ఇలాగా జాయింట్ చేసుకున్నామండి ఇలాగా.
జాయింట్ చేసుకుంటే మనకి ఇలా వచ్చిందండి. ఇలాగా ఇదిగోండి ఇలా వచ్చింది మనకి. మనకి మనం ఎదర భాగాలకు వేసుకుంటాం కదండి డాట్స్, అలా వచ్చింది. దీనికి మనం క్రాస్ పెట్టుకోవచ్చండి షేప్ ముక్కలాగా. దానికి మనం ఇదిగోండి కాంబినేషన్ ఇది తీసుకున్నానని చెప్పాను కదా. దీనికి ఏంటంటే మనం షేప్ ముక్కకి మనం క్రాస్ ఇక్కడ క్రాస్ బెల్ట్కి తీసుకుంటాం కదండి, సేమ్ అలాగండి. దీనికి కూడా కోణం తీసుకోవచ్చు, కోణం లేకపోయినా పర్వాలేదు, కోణం తీసుకుంటే ఇక్కడ కొంచెం బాగా వస్తుందండి మనకి. ఇదిగోండి కోణం వచ్చింది కదా మనకి. ఈ కోణం సేమ్ మనం బ్లౌజ్ పీస్ని ఎలా అతుకుతామో అలాగేనండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కదా, అడుగు భాగాన్ని పెట్టుకున్నాం, మనకి పైన కుట్టు నీట్గా రావాలని. అంటే ఇది చిన్నది కాబట్టి చిన్నదే వేస్తున్నానండి. మనం పెద్ద సైజుని బట్టి మనం ఇది కూడా క్రాస్ బెల్ట్ లాగా పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అతికాను నేను. దీన్ని మనం ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తాను, ప్రిల్స్ పెట్టి చూపిస్తానండి. ఇదిగోండి చూసారు ఎలా వచ్చిందో మనకి. ఇది చాలా బాగా వస్తుందండి. ఇది చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు అండి, ఇది మన ఇష్టం. ఇక్కడ కలర్ కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుందండి, లేదనుకుంటే సేమ్ కలర్ వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఉంది కదా మనకి. మనం సంఖ భాగం తీసుకుంటాం కదండి, దానికి మనం చూసుకుని దాన్ని బట్టి ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవాలి. మనం ముందుగా ఇక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, పెట్టుకున్న తర్వాత మనకి ఎంత సైజు కావాలనేది అక్కడ మనం అవసరమైతే ఫ్రిల్ పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిల్ తీసేసుకోవచ్చు అండి. ఇక్కడ మధ్యలో నాటు ఉంది కదా మనకి, ఈ నాటు దగ్గర నుంచి మనం పెడదామండి. ఇదిగోండి ఇలాగా ముందు మనం పెట్టేసుకుందాం. ఇలాగా కుచ్చులు ఇదిగోండి ఇలా పెట్టేసి ఒక పెద్ద నెంబర్తో లాగేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందండి. మనకి ఈజీగా ఉండి మనం త్వరగా అతుక్కుంటామండి. మళ్ళీ కుట్టిన మనకి అంటే కొత్తగా మనం నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, దీన్ని ఇదే యాంగిల్లో ఇలా పెట్టుకునే కంటే దీన్ని ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఈ 4 ఇక్కడ 5 పెట్టాం కదా ప్రిల్స్ అనేవి, దీన్ని ఇలాగా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే దీని ఆపోజిట్లో కూడా ఇలా పెట్టుకోవచ్చు అండి. ఇలాగ మనము ఇలాగా ఇలా పెట్టేసుకుని మనం పెద్ద నెంబర్ లాగేసుకోవచ్చు ఈ విధంగా. ఇదిగోండి ఇలాగా ఇలాగా ఆపోజిట్లో అనమాట, ఆపోజిట్లో ఇలా వేసుకోవచ్చు. అక్కడ 5 అయితే ఇక్కడ కూడా మనం 5 పెట్టేసుకుంటున్నామండి. ఆపోజిట్లో పెట్టుకోవచ్చు అండి, ఇలాగా ఆపోజిట్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఒకే యాంగిల్లో పెట్టుకోవచ్చు అండి. మనకి హ్యాండ్స్ అనేది ఇలా వస్తాయండి మనకి. ఇదిగోండి చూడండి ఒకసారి ఎలా వచ్చినాయి అనేది. మనకి ఈ పఫ్ అనేది బాగా వస్తాయండి మనకి. అంటే ఇది ఒక టైప్ అనమాట. ఇదిగోండి ఇలాగా మనకి ఈ విధంగా వస్తుందండి హ్యాండ్స్ అనేది. మనకి బ్లౌజులకు కూడా ఇలాగ వేసుకోవచ్చు. ఇది సంక ఆర్క్ అనమాట. మీరు కావలసినంత వేసుకోవచ్చు అండి. మీరు చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.